श्री स्वामीनारायण भगवान की जय। अक्षर पुरुषोत्तम महाराज की जय। गुणातीतानंद स्वामी महाराज की जय। भगत जी महाराज की जय। शास्त्री जी महाराज की जय। योगी जी महाराज की जय। प्रमुख स्वामी महाराज की जय। प्रस्तुत प्रकट गुरु हरि महंत स्वामी महाराज की जय। सूरत अक्षरधाम మహోత్సవ్ की జై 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 జై. మనం ఉంటున్న ఈ బ్రహ్మాండ వాసులము, ఈ బ్రహ్మాండంలోని వాసులము, జీవులము చాలా చాలా అదృష్టవంతులం. ఎందుకంటే సాక్షాత్తు అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు పూర్ణపురుషోత్తమ నారాయణుడు తన స్వరూపమైన అక్షర బ్రహ్మని, తన అక్షరధామాన్ని మనముంటున్న ఈ బ్రహ్మాండంలోని భూమండలం పైన పదిహేడు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో అయోధ్య దగ్గర చెప్పయ్య గ్రామంలో జననం తీసుకొని వారు చిన్నతనంలో నీ ఘనశ్యాముడు అన్న నామకరణతో అద్భుతమైన లీలలను ప్రదర్శించి తర్వాత కాలంలో ఏడు సంవత్సరాలు నీలకంఠ అన్న పేరుతో భారతదేశమంతా పన్నెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు పాదనడక నడిచి అప్పుడే మానస సరోవరం బద్రికాశ్రమం కూడా వెళ్ళడం జరిగింది. తదుపరి కాలంలో సహజానంద స్వామిగా ముప్పై ఒక్క సంవత్సరాలు అహ్మదాబాద్ దగ్గర ఉన్న లోజ్ గ్రామంలో అద్భుతమైన బ్రహ్మ విద్య, ఆత్మవిద్యని ప్రచారం చేస్తూ భగవద్గీతలోని ఎనిమిదో అధ్యాయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలిపిన అక్షర బ్రహ్మని ప్రపంచానికి పరిచయం చేయించి ఆయన సమాగంతో ఆజ్ఞా ఉపాసనతో అత్యాంతిక ముక్తి పొందడం చాలా సులభతరమవుతుంది అని చెప్పి నలభై తొమ్మిదవ ఏట తన ధామమైన అక్షరధామానికి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు ఈ గుణాతీతానంద స్వామి మనకి అద్భుతమైన సత్సంగాన్ని తెలియజేస్తూ సత్సంగాలు నడుపుతూ తర్వాత కాలంలో భగత్జీ మహారాజ్ లాగా శాస్త్రిజీ మహారాజ్, యోగిజీ మహారాజ్, ప్రముఖ స్వామి మహారాజ్, ఇప్పుడు మహాన్ స్వామి మహారాజు మనకి దివ్యమైన భవ్యమైన రూపాన్ని దర్శనమిస్తున్నారు. ఈ సహజానంద స్వామి ముప్పై ఒక్క సంవత్సరాలు ఆత్మవిద్య బోధించిందంతా కూడా పరమహంసలు గ్రంథస్థం చేసి వచనామృత గ్రంథాన్ని మనకి అందించడం జరిగింది. ఇవాళ కథామృత భాగంగా వచనామృతంలోని వర్తాల్ పంతొమ్మిదవ వచనామృతం భక్తుని వర్ణన మరియు అవివేకం అన్న వచనామృతం పఠనం చేసి మనం కొంత విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామినారాయణ హరి, స్వామినారాయణ హరి. వచనామృతం పంతొమ్మిది, భక్తుని వర్ణన మరియు అవివేకం.
విక్రమశకం విక్రమశకం పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరం మాఘశుద్ధ విధియ అంటే ఎనిమిది ఫిబ్రవరి గురువారం పద్దెనిమిది వందల ఇరవై మూడవ సంవత్సరం శ్రీజీ మహారాజ్ సాయంకాలంలో శ్రీ వర్తాల్లోని శ్రీ లక్ష్మీనారాయణ మందిరం తూర్పు దిక్కుగల వేదికపై పట్టపురుష పట్టపరుపులు సింహాసనంపై విరాజులై ఉన్నారు. వారు ధవల వస్త్రాలని ధరించారు. వారి సన్నిధిలో మునులు, దేశ విదేశాల హరిభక్తులు సమావేశమయ్యారు. సంధ్యా సమయాన హారతి ఇవ్వబడింది. తదనంతరం శ్రీజీ మహారాజు పలకసాగారు. భరతఖండంలో నరజన్మ లభించడం ఎంతో సుకృతం. ఎందుకంటే భగవత్ అవతారాలు గుర్తింపగల అవకాశము, భగవత్ మహత్య జ్ఞానాన్ని పొందగల అవకాశము ఈ పుడిమిపైనే నరజన్మ పొందిన వారికి మాత్రమే లభిస్తుంది. ఇదొక అద్భుతమైన సందేశము. ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. భారతదేశంలో పుట్టిన వృత్తిరీత్యా, విద్యారీత్యా బయట దేశాలలో వెళ్ళి ఎవరైతే నివసిస్తున్నారో వారు పూర్వజన్మలో అద్భుతమైన యోగంతో భరతఖండంలో జననం తీసుకున్న తర్వాత కూడా అది గ్రహించకి ఇదొక అద్భుతమైన ప్రదేశము అని గ్రహించక వారు దీన్ని కాళ్ళదన్నుకొని బయటికి ఎవరైతే వెళ్తున్నారో అది చాలా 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 అజ్ఞానమైన విషయం అని ఇక్కడ శ్రీజీ మహారాజు గారు తెలుపుతున్నారు. భరతఖండంలో మనుష్య దేశం దేహం ప్రాప్తిస్తే భగవత్ అవతారాలు భక్తుల సాధువుల నిశ్చయంగా కంటి ముందు సంచరిస్తూ ఉంటారు. వారిని గుర్తిస్తే ఆ జీవుడే భగవద్భక్తుడు అవుతాడు. భగవత్ అవతారాలను గుర్తిస్తే భగవత్ ప్రీతి కలుగుతుంది. తద్వారా భగవద్భక్తి కలుగుతుంది. అట్టి భగవద్భక్తి కలిగిన వానిని అన్య విషయాల పట్ల ఆసక్తి లభిస్తుంది. మనకి భగవంతుని భక్తి ఎప్పుడైతే దృఢమవుతుందో అన్ని విషయాలన్నీ కూడా తుచ్చులాగా మనకి ఒక వైరాగ్య భావనతో మనకి మనస్థితి లభ్యమవుతుందన్నమాట. అందుకని భగవద్భక్తి ఎప్పుడైతే మొదలవుతుందో అదే ముక్తి మార్గం అని కూడా చాలా వచనామృతాల్లో శ్రీజీ మహారాజు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే భగవత్ ధ్యానంలోని నిరాశయానంద ముందు పంచవిషయాల జన్యమైన సుఖాలు నరకపాయమవుతాయి. అలాగే భగవద్భక్తిని గుర్తించి లభించిన వానికి, భగవంతుని పార్షదుడైన వానికి మాయమైన మాయికమైన పంచ విషయాల పట్ల ఆసక్తి కలగకూడదు. ఎందుకంటే భగవద్భక్తులు పూర్ణ కాములవుతారు. కనుక ఏ పురుషుడైతే భగవత్ వాత్సల్యాన్ని వదిలి అన్య సుఖాలపై పాకులాడుతుంటాడో అతడు పరమ మూర్ఖుడు. భగవద్భక్తుడు పద్నాలుగు లోకాల్లో సుఖాలను తృణప్రాయంగా లభిస్తా లభిస్తాడు. అతడు మనస వాచ కర్మ భగవంతుని పట్ల, భగవంతుని భక్తుల పట్ల దృఢ ప్రీతి కలిగి ఉంటాడు. భగవద్భక్తుల్లో ద్వేషమాత్రమైన వాసనలు నెలకొని ఉంటే అతనికి పరమపదం దక్కక కానీ ఇంద్రలోకం, బ్రహ్మలోకం యొక్క సుఖాలు లభిస్తే అసలైన వాసన రహితుడైన భగవద్భక్తుడికి దక్కే సుఖం ఎంతటిదో అది ఊహాతీతమైనది, వర్ణాతీతమైనది, అనుభవయ వే వేద్యమైనది. అందువల్ల ఈ సత్సంగంలో వారంతా అట్టి సుఖప్రాప్తి ప్రయత్నశీలు కావాలి. ఎప్పుడు కూడా భగవంతుడు భక్తుడు ఎక్కడుంటాడో భక్తుడు భగవంత్ భక్తుడితో పాటు భగవంతుడు కూడా సాకార రూపంలోనే జీవిస్తారు అని సకల శాస్త్రాలు మనకి తెలియచేస్తున్న విషయం. ఆత్మ ప్రయాణంలో భాగంగా ఆకాశం, వేడి, గాలి, నీరు, మట్టి, చెట్లు, జంతువులు, మనిషి. ఈ మనిషి రూపంలో భగవంతుడు సాధువులలో అఖండంగా విరాజులై ఉంటారు. ఎందుకంటే వారు గృహత్యాగం చేయడం జరుగుతుంది, సంసార త్యాగం చేయడం జరుగుతుంది, ప్రాపంచిక త్యాగం చేయడం జరుగుతుంది, వృత్తిరీత్యా త్యాగం చేయబడి సంతాశ్రమంలోనే ఉంటూ సకల బాధలను భరించి వారు ఎలా అయితే జీవిస్తున్నారో, భగవంతుని భక్తి చేస్తున్నారో వాళ్ళల్లో నూటికి నూరు శాతం ఉంటుంది అదే అక్షర బ్రహ్మస్థితి. అక్షర బ్రహ్మాని శ్రీజీ మహారాజు మనకి అక్కడ పరిచయం చేయించడం జరిగింది. మనలో ఉన్న ఆ భగవతత్వాన్ని అక్షర బ్రహ్మ స్థాయికి తీసుకెళ్లడమే ముక్తి మార్గము. అదృష్టం ఏంటంటే అలాంటి సత్పురుషుడు ఇప్పుడు సాకార రూపంలో విరాజులు ఉన్న సమయంలో మనము సకల జీవకోటి కాకుండా ఆత్మజ్ఞానం అన్న దానిపైన మనకి అవగాహన వస్తే అప్పుడు మనకి ముక్తి మార్గం లభ్యమవుతుంది. ఎప్పుడైతే అది ఆత్మజ్ఞానం కలుగుతుందో అప్పుడు అవతార పురుషులకి మూలం ఎవరు? అక్షర బ్రహ్మ అని తెలుస్తుంది. ఎప్పుడైతే అక్షర బ్రహ్మ అని తెలుస్తుందో ఇంకా బ్రహ్మాండంలో నుంచి బయటకు వచ్చి ముక్తిధామంలో ఉన్న స్థితి మనకి లభిస్తూ ఉందన్నమాట. అందుకని ప్రకట భగవంతుడి మీద ఉపాసన, నిష్ఠ, ఆజ్ఞ ఉపాసన కనుక మనము ఎప్పుడు పెంపొందించుకుంటే అది చాలా పరమానంద స్థితిని మనకి లభ్యం కావిస్తుందన్నమాట. ఈ ఇది వచనామృతం Varthal పంతొమ్మిది. స్వామినారాయణ భగవానికి జై.